Hello friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక శారీలో రెండు లంగా ఓణి సెట్ అయితే కుట్టానండి, అవి చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ పీస్లోనే కుట్టానండి. దీనికే ఒక శారీ బుక్ చేసుకున్నాను. ఇది దీనికి బ్లౌజ్ ఈ కలర్లో ఇప్పుడు కుట్టాను కదండి, ఆ కలర్లోనే బ్లౌజ్ పీస్ వచ్చింది. అలాగే దీనికి లంగా కుట్టడానికి 2 మీటర్ల క్లాత్ అయితే దాంట్లో కట్ చేసుకున్నానండి. ఈ విధంగా లంగా బ్లౌజ్ అయితే కుట్టాను. చేతులకు వచ్చేసి ఈ విధంగా పైన మాత్రమే బఫ్ పెట్టానండి. అలాగే ఇక్కడ బార్డర్ పెద్దది ఉంది కదా, బార్డర్కి కింది వైపులా చూడండి, ఇక్కడ లోపల వైపులా నేను పట్టీలాగా కొంచెం ఫోల్డ్ చేశానండి. పిల్లలు కొంచెం హైట్ అయినా కూడా మనం విప్పుకోవచ్చు. దాంట్లో మిగిలిన దాంతోనే ఈ విధంగా అయితే కుట్టేశాను. దీనికి ఇక్కడ గోల్డ్ కలర్ లేస్ అనేది నెక్కి పెట్టాను. బ్యాక్లో వచ్చేసి పాట్ నెక్ పెట్టానండి. ఇది కొంచెం దీనికి బొమ్మకి సరిపోలేదు, అందుకని క్రాస్గా కనిపిస్తుంది. ఈ విధంగా లంగా బ్లౌజ్ అయితే రెడీ అయింది. దీనికి దుప్పట్ట కూడా కుట్టాను. ఎలా కుట్టానో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు శారీలో మిగిలిన క్లాత్తోనే బెల్ట్తో సహా ఓణి కూడా కుట్టానండి ఈ విధంగా. దీన్ని ఏం లేదు, మనము వెనకాల బెల్ట్ లాగా కట్టుకోవడం అండి, ఒక థ్రెడ్ లాగా కట్టుకోవడమే. ముందు ఈ విధంగా బెల్ట్ వచ్చేసి ఓణి అటాచ్ అయి ఉంటుంది దీనికి. ఇలాంటివి నేను 2 శారీస్ బుక్ చేశాను. ఒక శారీలో ఇద్దరు చిన్నపిల్లలకి, ఒక శారీలో ఏమో పెద్ద సైజు వాళ్ళకండి. ఈ విధంగా అయితే లంగా ఓణి సెట్ని నేను రెడీ చేశాను. ఎలా ఉందో ఒక కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. అలాగే వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇంకొకటి వచ్చేసి నేను ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ అండి. అంటే పెద్దవాళ్ళది కాదు, చిన్నపిల్లలకే ప్లెయిన్ శారీ లాగా ఈ విధంగా కుట్టానండి. ఒక శారీ తీసుకున్నాను, అందులో ఇద్దరు పిల్లలకి ఇదే విధంగా కుట్టాలనేసి కుట్టాను. ఇది చిన్న పాపకైతే కుట్టానండి నేను. ఈ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ బ్లౌజ్ అయితే ఈ విధంగా కుట్టేసి పొడవు చేతులు పెట్టాను. కింద ఇక్కడ వచ్చేసి చూడండి, సేమ్ మనం శారీ కట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందో అదే విధంగా నేను రెడీమేడ్ శారీ లాగా రెడీ చేశానండి చిన్న పాపకి. మనం డ్రెస్ వేసుకున్నప్పుడు ఎంత ఈజీగా ఉంటుందో అదే విధంగా పిల్లలకి కూడా మనం వేయచ్చండి. దీన్ని డ్రెస్ వేసినంత ఈజీగా దీన్ని శారీని వేసేయచ్చు. అలాగే బ్యాక్లో వచ్చేసి దీనికి స్క్వేర్ నెక్ పెట్టానండి, పైన ఒక నాట్ పెట్టాను చూడండి. ఇది సేమ్ మనం శారీ కట్టుకున్నప్పుడు ఎలా వస్తుందో షేప్ అలానే వచ్చింది. నెక్స్ట్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. చూడండి, ఈ రెండు డ్రెస్సులు మీకు ఏ డ్రెస్ నచ్చిందో ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.